దేశంలో మళ్ళీ ఒకేసారి ఎన్నికలు పెడతాం అనే వాదన మొదలైంది. ఒకేసారి ఎన్నికలు పెట్టాల్సిందే అంటూ చాలామంది ఉపన్యాసాలు ఇస్తున్నారు. వారి వాదన ఏంటంటే, ఈరోజు దేశంలో ఎన్నికలు, అనేక రాష్ట్రాల్లో అనేక సార్లు ఎన్నికలు, ప్రధాని మోడీ భాషలో చెప్పాలంటే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు, ఇలా ఉండడం వల్ల రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు నిరంతరం ఎన్నికల మూల్లోనే ఉంటున్నాయి. అందువల్ల ఈ ఎన్నికల ఖర్చు కూడా భారీగా అవుతుంది. ఎన్నికల ఖర్చు తగ్గించటానికి జమిలీ ఎన్నికలు పెట్టాలి, ఒకేసారి ఎన్నికలు పెట్టాలి అని అంటున్నారు. నిజంగానే ఎన్నికలకు ఎంత ఖర్చు పెడుతున్నాం భారతదేశంలో? చాలామందికి ఇది కన్విన్సింగ్గా అనిపిస్తుంది, అవును కదా, ఎన్నిసార్లు ఎన్నికలు కదా, ఎన్నిసార్లు ఎన్నికలు పెట్టినప్పుడు ఖర్చు బాగా అవుతుంది కదా అని. కానీ ఇటీవల భారతీయ జనతా పార్టీ స్పోక్స్ పర్సన్ అయిన మీనాక్షి లేఖి the week అనే ఆంగ్ల పత్రికలో రాస్తూ three four two six crores అని చెప్పింది. అంటే లాస్ట్ ఎలక్షన్స్ కలిగిన ఖర్చు మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు అని చెప్పింది. అంటే ఐదేళ్లకోసారి లోక్సభ ఎన్నికలు జరుగుతాయి, మీరే లెక్క పెట్టండి. మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఐదేళ్లకోసారి ఎన్నికలంటే భారతదేశంలో సగటున ఒక ఓటరు పైన ఒక ఏడాదిలో కేవలం పదమూడు రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే per capita expenditure on elections in India is just rupees thirteen per voter per year. కేవలం సంవత్సరానికి పదమూడు రూపాయలు అంటే నెలకు ఒక్క రూపాయి. నెలకు ఒక్క రూపాయి అంటే రోజుకు కేవలం మూడు పైసలు. అంటే రోజుకు మూడు పైసలు కూడా ఖర్చు పెట్టలేమా ప్రజాస్వామ్యం కొరకు? నెలకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేమా ప్రజాస్వామ్యం కొరకు? ఒక ఓటర్కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా ఇబ్బందా? మరి దీని కొరకు బాగా ఖర్చు అయిపోతుంది ఎన్నికల కొరకు అని గగ్గోలు పెడుతున్నాం. అసలు ప్రజాస్వామ్యంలో ఎన్నికలే ఉండొద్దు అనే వాదనకి దారితీసే ప్రమాదం ఉంటుంది. ఇక పోనీయండి, ఒకవేళ మీరు అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉంటాయి కదా, మీరు ఇప్పుడు నేను చెప్పిన లెక్క కేంద్రంలో జరిగిన ఎన్నికలు, పార్లమెంటు జరిగిన రెండు వేల పద్నా పద్నాలుగు ఎన్నికలు, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. ఇవన్నీ కలిపితే ఎంత ఖర్చు అవుతుందని లెక్కేశారు. బా ఒక ఐదేళ్ల పీరియడ్లో, within a five year period, పార్ లోకసభకు అలాగే అన్ని రాష్ట్రాల ఇరవై తొమ్మిది రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు జరిపిన వివిధ సందర్భాల్లో, అంటే ఒకేసారి అయితే తక్కువ ఖర్చు ఉంటుంది, వేరు వేరు సమయాల్లో ఎన్నికలు జరిపితే అయ్యే ఖర్చు ఎనిమిది వేల కోట్లు సుమారు, ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అబౌట్. ఎంత అవుతుంది ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అంటే? Nearly twenty seven rupees per voter per year. అంటే per capita expenditure on elections in India for both Lok Sabha and all state assemblies put together is simply twenty seven rupees. ఇది ఎంత భారత ప్రభుత్వ ఎక్స్పెండిచర్ అంటే government of India budgeted expenditure every ఇయర్లో కేవలం zero point zero five percent మాత్రమే.
Zero point zero five percent ఖర్చు పెట్టడానికి కూడా ప్రజాస్వామ్యం కొరకు, ఎన్నికలు లేకుంటే ప్రజాస్వామ్యమే లేదు, no democracy without elections. So democracy కొరకు కేవలం zero point zero five percent కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేమా? ఈ ఎనిమిది వేల కోట్లు ఎంత అంటే ఇంకో రకంగా లెక్క చెప్తాను. నీరవ్ మోడీ తాను దేశాన్ని వదిలి ప్రధానమంత్రితో దావోస్లో ఫోటోగ్రాఫ్ దిగక ముందు పంజాబ్ నేషనల్ బ్యాంకును ముంచినవి సుమారు పదిహేను వేల కోట్లు అంటున్నారు. మొదలు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, ఇంక ఇప్పుడు పెరిగి పదిహేను పదహారు వేల కోట్లు అంటున్నారు. అంటే నీరవ్ మోడీ పంజాబ్ నేషనల్ బ్యాంకుకు చేసిన మోసం ద్వారా రెండు సార్లు అంటే టూ టైమ్స్ ఎలక్షన్ జరపచ్చు. ఇక విజయ్ మాల్యా భారతదేశ బ్యాంకులకు సుమారు పదివేల కోట్లు ఎగనామం పెట్టాడు. అంటే విజయ్ మాల్యా కూడా ఈ నాలుగేళ్లలోనే ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ విజయ్ మాల్యా నీరవ్ మోడీలో దోచుకు వెళ్ళిన డబ్బుతో ఇరవై ఏళ్ల పాటు భారతదేశంలో ఎన్నికలు జరపచ్చు. అంటే ఇరవై ఏళ్ల పాటు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలపడానికి ఎన్నికలకు మీద పెట్టే ఖర్చు కేవలం ఇద్దరు ఇద్దరు దోపిడీ చేసుకొని వెళ్ళిన డబ్బుతో సమానం. అయినా కూడా ఎన్నికల ఖర్చు అయిపోతుంది అని గుండెలు బాదుకుంటూ అయ్యో అయ్యో దేశంలో ఎన్నికలకు ఇంత ఖర్చు పెడుతున్నాం అనడంలో ఏమన్నా అర్థం ఉందా? అయితే ఇది ప్రభుత్వం పెట్టే ఖర్చు. ఇక పార్టీలు ఖర్చు పెడతాయి, అభ్యర్థులు ఖర్చు పెడతారు, పోస్టర్లు, కరపత్రాలు, మైకులు, జీబులు, జులుసులు, స్టేజులు, అసలు ఈ ఈ ర్యాలీలు, ర్యాలీల కొరకు ప్రజలకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుడు, లారీలలో పట్టుకొచ్చుడు, ఇవన్నీ చెప్తారు. ఇవన్నిటి వల్ల ఒక పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతాయి. ఇవి కాక ఓటర్లకు డబ్బులు ఇస్తారు. దీనివల్ల కూడా దేశానికి అన్యాయం అవుతుందా? ఈ డబ్బులు ఎవరి? ఈ డబ్బులు పెద్ద మనుషులే. ఈ దేశంలో రాజకీయ నాయకులు దోచుకొని తమ దగ్గర పెట్టుకున్న డబ్బు బ్లాక్ మనీ కనీసం ఈ సమయంలోనే డిస్ట్రిబ్యూట్ అవుతుంది. నష్టమే ఉన్నది, అది అనైతికలే కావచ్చు, డబ్బులు తీసుకుని ఓటేయడం. కానీ ఆ డబ్బులు ఎవరి నుంచి ఎవరికి వస్తున్నాయి ఎలక్షన్స్లో? ఎలక్షన్స్లో ఒక ఒక పెద్ద పారిశ్రామికవేత్త లేదా ఒక పెద్ద వ్యాపారి లేదా కోట్లు అవినీతి సొమ్ము పోగేసుకున్న పెద్ద మనుషులు, సోకాల్డ్ పెద్ద మనుషులు, ఘరానా దొంగలు, ఘరానా పెద్ద మనుషుల నుంచి ఈ డబ్బు సాధారణ ఓటర్లకు వస్తుంది, ఓ ఆటో నడిపేవాడికి వస్తుంది, ఓ జిందాబాద్ కొట్టేవాడికి వస్తుంది, ఓ పోస్టర్ అతికించేవాడికి వస్తుంది, ఒక హోర్డింగ్ కట్టేవాడికి వస్తుంది, ఓ లై తయారు చేసేవాడికి వస్తుంది, ఒక ఒక స్కూటర్ల మీద వెళ్ళి జెండాలు పెట్టుకొని తిరిగేవాడికి వస్తుంది, ఆ జెండాలు తయారు చేసేవాడికి వస్తుంది. నష్టం ఏంటి? Is a major employment generation programme కదా. అందువల్ల ఎన్నికలకయ్యే ఖర్చు వల్ల మేము ఈ రాష్ట్ర రాష్ట్రాల ఎన్నికలు కేంద్రాల ఎన్నికలు కలిపి పెడతామనడంలో అర్థం లేదు. ఇది నిజంగా విజయం సాధిస్తుందా? ఒక చిన్న ఉదాహరణ చాలు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు మీరు పార్లమెంటుకు ఎన్నికలు జరుపుతారు. ఒక ఐదు రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాల్లో ఎవరికీ మెజార్టీ రాదు, ఏ ప్రభుత్వం ఏర్పాటు కాదు. అప్పుడు ఏం చేస్తారు? ఆ ఐదారు రాష్ట్రాల్లో ఐదేళ్ల పాటు రాష్ట్రపతి పాలన పెడతారా? ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా? లేదు. అక్కడ మళ్ళీ ఎన్నికలు జరుపుతారు, మళ్ళీ ఎవరికి మెజార్టీ రాదు, అప్పుడేం చేస్తారు? మళ్ళీ ఎన్నికలు జరుపుతారు, మళ్ళీ ఎవరికి మెజార్టీ రాదు, అప్పుడేం చేస్తారు? ఇలా ఎన్నికలు జరుపుకుంటూనే పోతారా? ఇలా ఎన్నికలు జరుపుకుంటూ పోతే మీరు అన్నదాన్ని లక్ష్యం చేరదు, ఇంకెక్కువ ఖర్చు అయిపోతుంది కదా. ఇక లేకపోతే ఇంకో ప్రమాదం. లేదు, రాష్ట్రాల్లో ఒక పార్టీకి స్పష్టమైన మెజార్టీ వచ్చి ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది, కేంద్రంలో పా లోక్సభలో ఎవరికి మెజార్టీ రాదు, అప్పుడేం చేస్తారు? దేశంలో రాష్ట్రపతి పాలన పెట్టలేరు, ఎందుకంటే రాజ్యాంగంలో ఆ ప్రొవిజనే లేదు. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టచ్చు, కానీ దేశంలో రాష్ట్రపతి పాలన పెట్టలేరు. అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ ఎన్నికలు జరపాలి. మళ్ళీ ఎన్నికలు జరిపేటప్పుడు లో అన్ని రాష్ట్రాల అసెంబ్లీలు కూడా ఎన్నికలు జరుపుతారా? లేదు, మేము ఒక ఏడాది తర్వాత ప్రభుత్వం పడిపోతే ఎన్నికలు జరిపి మిగతా ఫోర్ ఇయర్స్కే ఆ ప్రభుత్వం ఉంటుంది అంటున్నారు. అంటే ఐదేళ్లకోసారి ఎన్నికలు జరిపితేనే కాస్ట్లీ అంటుంటే మరి నాలుగేళ్లకోసారి ఎన్నికలు, మూడేళ్లకోసారి ఎన్నికలు, ఒక ఎలక్షన్స్కి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఏడాదిన్నర కొరకు ఎన్నికలు జరుపుతారా? ఇదేనా మన దేశంలో ఖర్చులు తగ్గించుకునే పని? ఈ భారతదేశ చరిత్ర మీరు చూడండి, ఇప్పటి వరకు పదిహేను లోక్సభలు ముగిస్తాయి, ఇది పదహారో లోక్సభ. ఈ పదిహేను లోక్సభల్లో ఆరు లోక్సభల్లో మళ్ళీ అది ఐదేళ్లు పూర్తి కాకముందే అక్కడ ఎన్నికలు జరపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు ఇది భారతదేశ చరిత్ర. ట్వెల్త్ లోక్సభ పదమూడు నెలల్లోనే ముగిసింది, దానికి పదవీ కాలం, ఎన్నికలు జరిగాయి. అలాగే మీరు నైన్త్ లోక్సభ కేవలం పదిహేను నెలలు మాత్రమే లైఫ్ టైం ఎన్నికలు జరపాల్సి వచ్చింది. ఎలెవెన్త్ లోక్సభ కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే. ఇలా చెప్పుకుంటూ పోతే సిక్స్ లోక్సభ ప్రిమచ్యూర్గా, అంటే వాటి ఫైవ్ ఇయర్ పదవీ కాలం ముగియక ముందే అది అవి కొలాప్స్ అయ్యాయి, డిజాల్వ్ అయ్యాయి. అంటే ఇది ఒకప్పటిలాగా లేదు పరిస్థితి. ఎస్, అరవై రెండు అరవై ఏడు వరకు ఈ దేశంలో జమిలీ ఎన్నికలు జరిగాయి, నిజమే, ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఎందుకంటే అప్పుడు ఒకే రాజకీయ పార్టీ గుత్తాధిపత్యం ఉండే దేశంలో. ఇవాళ ఒకే రాజకీయ పార్టీ గుత్తాధిపత్యం లేదు. అందుకే అధికారంలో ఉన్నవారు మా ఒక్క పార్టీ గుత్తాధిపత్యమే కావాలని కోరుకుంటున్నారు కనుకనే ఇవాళ జమిలీ ఎన్నికలు జరపాలంటున్నారు. ఎందుకంటే ఇంకొక పాయింట్ కూడా ఉంది, స్థానిక ఎన్నిక ప్రభుత్వాలు సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, లోక్సభ ఎన్నికలు జరుగుతాయి, డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి ఈ ఎన్నికలకు ఆ ఎన్నికలు. మీరు అన్నింటినీ ఒకేసారి ఎన్నికలు జరపడం ద్వారా జాతీయ మూడును, ఉపయోగించుకొని రాష్ట్రాల్లో గెలవాలనే ప్రయత్నం, ఇదొక ప్రయత్నం. దీనివల్ల ప్రాంతీయ పార్టీలు చిరునామా లేకుండా పోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా లోకల్ ఇష్యూస్ మీద ఉంటాయి. ఇప్పుడు మీరు దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం ఉన్న రోజుల్లో, పొరుగునున్న ఆంధ్రప్రదేశ్లో కూడా మోడీ అనుకూల వాతావరణం ఉన్న సమయంలో తెలంగాణలో మోడీ నడవలే కదా, మోడీ జాడే లేదు, కేసీఆర్ హవా నడిచింది. అంటే అర్థం తెలంగాణ ప్రజలు నేషనల్ పొలిటికల్ మూడ్కు భిన్నంగా ఉన్నారు. మరి ఎందుకు? Because ఒక లోకల్ ఆస్పిరేషన్ ఉంది, లోకల్ ఇంట్రెస్ట్ ఉంది. సో ఈ రకంగా భారతదేశంలో పవర్, పొలిటికల్ పవర్ ఒక పార్టీ చేతిలో కాన్సన్ట్రేట్ కాకూడదు. కాన్సన్ట్రేట్ Congress పార్టీ చేతుల్లోనే అయిన రోజు ఏం చూసాం మనం? ఎమర్జెన్సీ చూసాం, దుర్మార్గమైన ఎమర్జెన్సీ చూసాం, నిరంకుశత్వం చూసాం. అందుకే భారత రాజ్యాంగ పితామహులు కావాలని భారతదేశంలో త్రీ లేయర్స్ ఆఫ్ గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. Central, state, seventy third seventy fourth రాజ్యాంగ సవరణ ద్వారా third layer of government local bodies వచ్చాయి. ఎందుకు వచ్చాయి ఇవి? ఇండియా అనేది ఒక ల్యాండ్ ఆఫ్ డైవర్సిటీ. ఇంత డైవర్స్ ల్యాండ్లో only single political party, single leader ఉండడం ప్రమాదకరము. Political power should not be concentrate in the hands of one party or one leader. Political power should be distributed అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ వివిధ రకాల లేయర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏర్పాటు చేశారు. మీరు జమిలీ ఎన్నికలు పెట్టి ఒకే రాజకీయ పార్టీని దేశం మొత్తం మీద రుద్దాలని ప్రయత్నం చేస్తే అది సరైనది కాదు. ఎందుకంటే భారతదేశ ఎన్నికల అనుభవం ఏం చెప్తుందంటే ఒకేసారి ఎన్నికలు జరిపినప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ టైం ఒకే పార్టీ గెలుస్తుంది అని చెప్తారు. ఇది ఎలక్షన్ ఎక్స్పీరియన్స్. అందువల్ల ఇండియన్ డైవర్సిటీని ఎన్నికల ఖర్చు అవుతుందనో మరో కారణం రీత్యానో దెబ్బతీయడం అనేది భారత ఫెడరల్ స్వభావానికి ఇది ప్రమాదకరం.